వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవం. శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. తాళపత్ర గ్రంథ రహస్యాలు. ఈ తాళపత్ర గ్రంథ రహస్యాలలో మనము అసలు ఎందుకు భూమి మీద పుట్టాం, పుట్టి మనం ఈ రాశిలోనే ఎందుకు పుట్టాం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో పుడతారు కదా, పన్నెండు రాశులు. అలాగే మన పూర్వజన్మ రహస్యాలు ఏంటి, అసలు పూర్వజన్మలో ఏదైనా సాధించకుండా మిగిలిపోతే అది ఏమైనా ఇప్పుడు సాధించడానికి వచ్చామా, లేకపోతే పూర్వజన్మలో పెళ్ళిళ్ళు అయితే లవ్వులు చేసుకుంటారు, అవి ఏమైనా బ్రేకప్లు అయిపోతే మళ్ళీ కంటిన్యూషన్ ఈ జన్మల్లో ఏమైనా ఉంటాయా, ఇలాంటివన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు అగస్త్య మహర్షి అవతారాలైనటువంటి గురునాథ శర్మ గారు, అలాగే రావులపాలెం దిలీప్ శ్రీ శర్మ గారు, వీళ్ళు ఒక ఒకళ్ళ ఇంటికి తీసుకెళ్ళానండి. ఆయన పేరు వీరయ్య గారు. అయితే ఆ కుర్రాడు ఏదో గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం రాసుకుంటూ ఉన్నాడు. వాడి డిప్రెషన్లో ఉన్నాడు ఫుల్గా. వీళ్ళు డిప్రెషన్లో ఉన్నావు నాయన బతుకు, పర్వాలేదు బతుకు, ఎలాగో అలాగ బతుకు, గవర్నమెంట్ జాబ్ రాకపోతే బతుకు అని చెప్పేసి ఏదో ధైర్యవచనాలు చెప్పారు. ధైర్యవచనాలు చెప్తే వాడు ఓకే నాకు వస్తుందండి, నాకు జాబ్ వస్తుంది గ్యారంటీగా వస్తుంది, ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగినాయి అనుకోండి. అయితే ఇవన్నీ ఏమిటి దీనివల్ల అంటే పూర్వజన్మ కనెక్షన్. ఇప్పుడు ఈ వ్యక్తులు ఇద్దరు కూడా ఆ కుర్రాడు వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏమిటి, వాళ్ళతో మాట్లాడడం ఏమిటి, ఇవి కూడా పూర్వజన్మ కనెక్షన్స్. అంటే కొంతమంది వ్యక్తుల వల్ల ప్రోత్సాహకం ప్రోత్సాహం అనేటటువంటిది లభించాలి. ఇప్పుడు ఈ యొక్క తాళపత్ర గ్రంథ రహస్యాల్లో మనకు క్లియర్గా కొన్ని ఆ ఇదివరకు వైదిక వైదిక కోవేశ్వర్ అని చెప్పి ఉండేది మద్రాసులో. అక్కడ తా ఈ యొక్క నాడీ జ్యోతిషాలయం మీద చెప్పేవారు. అవన్నీ బోగస్ అయిపోయినాయి అనుకోండి. ఇప్పుడు మీ పేర్లు అడగడము, లేకపోతే మొదటి అక్షరం అడగడం ఇలాగ అయిపోయింది అలా. కానీ అగస్త్య నాడి, శివనాడి అని ఉండేవారు అనమాట. పూర్వజన్మల గురించి చెప్పేవారు. అలాగే మన జాతక చక్రంలో పన్నెండవ ఇంటిని బట్టి మనం పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు. అలాగే దీనికి శని, రాహువు, కేతు గ్రహాల వల్ల పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు. ఆ ఉండేటటువంటి పొజిషన్స్ని బట్టి మనం చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు రాహువు పంచమంలో ఉండి మరి ఈ యొక్క ఆ రవి బుధ శుక్రులు మొత్తం వీళ్ళంతా కూడా ఆ మనకి ఆ లాభస్థితిగతులై ఉండి ఇలా కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. వాటి వల్ల పంచమ రాహు ఏం చేస్తాడంటే విపరీతమైనటువంటి మొండితనం ఉంటుంది, డిప్రెషన్ డిప్రెషన్ విపరీతమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి మీరు ఎన్ని కోట్లు ఉన్నా సరే వాళ్ళు పూర్వజన్మ పాపం వల్ల ఏమవుందంటే ఈ జన్మలో మనశ్శాంతి ఉండదు. అందువల్ల వాళ్ళు భర్త దగ్గర ఉన్నా, పుట్టింట్లో ఉన్నా, ఎక్కడున్నా మనసంతా కూడా డిప్రెషన్కి గురవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్వజన్మ పాపాల కారణంగానే అనమాట. అలాగే మేషరాశిలో మనం పుట్టినటువంటి వాళ్ళు మరి పోలీసు, సెక్యూరిటీ, ఆ తర్వాత ఈ డిపార్ట్మెంట్స్లో డిఫెన్స్ వీటిల్లో పనిచేస్తారు. కారణం ఏమిటి, వాళ్ళ గత జన్మ ఏమిటి? అలాగే దొంగలు ఉంటారు, దొంగలు, నక్సలైట్లు వీళ్ళు హత్య చేయబడతారు. రౌడీ షీటర్స్ ఉంటారు, వీళ్ళు వేరే వాళ్ళ చేతుల్లో చంపబడతారు. దానికి క్లియర్గా మనకు జాతకం చక్రం చూసినప్పుడు అర్థమైపోతుంది. మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉందా, లేకపోతే ఈ యొక్క నెక్స్ట్ జన్మలో ప్రతి ఒక్కరికి జన్మలు ఉంటాయి, కాకపోతే ఆ గ్యాప్ ఉంటుంది, గాలి ధూళయ్యి చెట్ల మీద వాటి మీద వేలాడుతూ ఉండాలన్నమాట దెయ్యాలయ్యి. మరి ఈ రకంగా మనకి ఈ యొక్క గ్రహ స్థితిగతులను బట్టే మనం అంచనా వేయగలుగుతాం. కొంతమంది పెళ్లి కాదు, వాళ్ళకి ఎవరితో రుణం లేదు కాబట్టి పెళ్లి కాదు. పెళ్లి కాకుండానే బ్రహ్మచారులు అయిపోయి చచ్చిపోతారు. చచ్చిపోతే తెల్ల జిల్లేడు చెట్టుకిచ్చి పెళ్లి చేసి ఆ తర్వాత అతని శవాన్ని కాలుస్తారు. ఇవన్నీ ఎందుకు అంటే తెల్ల జిల్లేడు చెట్టు కూడా అది శ్మశానాల్లో పెరుగుతుంది, జిల్లేడు చెట్లు ఇవన్నీ కూడా అవి కేతువుకు సంబంధించినటువంటివి అన్నమాట. కాబట్టి ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు పాపం, వాళ్ళకి ఏమన్నా మాకు ఉద్యోగం రావట్లేదండి ఎక్కడికి వెళ్ళినా సరే అంటారు, పూర్వజన్మ కర్మ. అలాగే ట్రాన్స్ఫర్స్, విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళు విదేశాల్లో ఉండే హ్యాపీగా ఉన్నా సరే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, పూర్వజన్మ కర్మ. ఈ విధంగా మొత్తం ఈ యొక్క పర్పస్ ఏంటంటే మనం పూర్వజన్మల్లో సాధించలేకపోయినటువంటి పనుల్ని ఈ జన్మలో మనం సాధించుకోవడానికి మళ్ళీ భగవంతుడిని కొంత టైం అడుగుతాము, ఆయన ఇస్తారనమాట. అందువలన మీరు కొంతమంది చూడండి, తల్లిదండ్రులకి ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటారు, పిల్లలేమో వీళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు. వీళ్ళు చూ చూడాలని అనుకున్న పిల్లలు ఆ తల్లిదండ్రులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావడం వల్ల వాళ్ళకి పెన్షన్ వస్తుంది, మేము రామని అంటారు. అంటే వీళ్ళ డబ్బు తినేటటువంటి యోగం వాళ్ళకి లేదు, వాళ్ళకి వాళ్ళకే వస్తున్నప్పుడు ఈ పిల్లలే సరిగ్గా సెటిల్ అవ్వలేదు ఎందుకులే అని చెప్పి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళరు. ఇది కూడా పూర్వజన్మ దగ్గర రుణానుబంధం లేకపోతే ఇంకా అక్కడతో కట్ అయిపోతుంది అనమాట, తల్లిదండ్రులను చూసుకోలేరు. అయితే వాళ్ళకి అసంతృప్తి మిగిలిపోతుంది, అరే మా అమ్మ మా నాన్నని మేము చూడలేకపోయామని. దేవుడికి ఇంకో ఛాన్స్ ఇస్తాడు దేవుడిని అడిగితే.
ఏంటి, నెక్స్ట్ జన్మలో తల్లిదండ్రులను చూసుకునే విధానంలో ఉంటారు. ఇవి మరి ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి అంటే పూర్వజన్మ కనెక్షన్స్. ఈ రోజు అనేటటువంటిది మనం గడిపాం, ఈ రోజు పని అవ్వలేదు అనుకోండి, రేపు చేద్దాంలే అంటాం, రేపు ట్రై చేస్తాం, రేపు అవ్వకపోతే ఎల్లుండి ట్రై చేస్తాం. ఒక సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా అవ్వాలనుకునేటటువంటి వాడు అరవై సంవత్సరాల నుంచి ట్రై చేస్తూనే ఉంటాడు, ముసలోడు అయిపోతాడు, అయినా సరే సినిమా తీయాలి, ఏమైనా మ్యూజిక్ డైరెక్ట్ చేయాలి అని చెప్పేసి అలా ప్రయత్నిస్తాడు. వా అలా చాలా మంది సినిమా వాళ్ళు అవనివ్వండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునేటటువంటి వాడు తెగ ప్రయత్నిస్తూ ఉంటాడు, ఒక పదిసార్లు రాస్తాడు అనుకుందాం, అయినా సరే రాలేదు. పదిసార్లు రిజర్వేషన్ రిజర్వేషన్ ఉంటే రాయొచ్చులే, వికలాంగులు అవి ఇవి ఉండి. మరి ఎన్నిసార్లు పోయినా ఓ నాలుగైదు సార్లు ట్రై చేస్తారు, చేసి అవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ జన్మలో అవుతారు, ఆ వాసనలతో పుడతారనమాట. అయితే ఏ రాశి వాళ్ళు ఏ ఏ ఎలా గుర్తించాలి, మనం ఎందుకు పుట్టాము అనేటటువంటిది ఆ ద్వాదశ రాశుల వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఈ ఎలా తెలుసుకోగలుగుతాము అనేటటువంటిది నేను విడదీసి మీకు ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి చెప్తాం, చూద్దాం. కన్యా రాశి, ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ ఆ సప్తమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన కాస్త భార్యాభర్తలతోనూ యుద్ధాలు, పిల్లలతోనూ యుద్ధాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మనం పూర్వజన్మ కర్మలే మన పిల్లలుగా రూపంలో మనకు వస్తారనమాట. ఎదురుకుండగా వీళ్ళు చదవట్లేదని అంటే మనం పూర్వజన్మలో సరిగ్గా కర్మలు సరిగ్గా చేయలేదు మనం. దానివల్ల వీళ్ళు ఎంత చెప్పినా సరే వీళ్ళ భవిష్యత్తు గురించి వీళ్ళు అర్థం చేసుకోరు, వీళ్ళు మా మార్కులు అవతల వాళ్ళకి వస్తున్నా సరే చూస్తూ వదిలేస్తూ ఉంటారు. కాబట్టి మనమేమో తెగ బాధపడిపోతూ ఉంటాం వీళ్ళు చదవట్లేదని. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రైతులు వ్యవసాయం బాగా చేస్తారు, పిల్లల్ని బాగా చదివిస్తారు, సంపాదన చాలా బాగుంటుంది. అండ్ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంటుంది, జీతభత్యాలు పెరుగుతాయి, విదేశాలకు వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే లాభంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ రెండో తారీఖు నుంచి మిమ్మల్ని అడవిలో పడేసినా కూడా మీరు గ్రాండ్ సక్సెస్ అవుతారు. అండ్ ఎన్నో పనులు మీరు సాధించగలుగుతారన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా అడ్డు అదుపు లేకుండా పోతుంది. అయితే భార్యాభర్తల మధ్య కేవలం కొన్ని కూరల విషయంలో, ముఖ్యంగా జీడిపప్పు కర్రీ వండలేదని చెప్పేసి ఈ యొక్క భార్యాభర్తలు ఇద్దరు కూడా ఫైటింగ్ ఇలాంటివన్నీ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఫుడ్ ఇవన్నీ ఒకటేనండి. జీడిపప్పు అని ఎందుకు చెప్తున్నామంటే పూర్వజన్మలో జీడిపప్పుకి మనకి అది లింక్ ఉంటుంది. అది జీడి పండు అని ఎందుకన్నారు? ఆ శనీశ్వరుడు రాహు యొక్క కాంబినేషన్ వల్ల వచ్చిందే జీడిపప్పు అనమాట. అందుకే దాన్ని జీడి అంటారు, నల్ల జీడి. జీడిని మీరు నరదృష్టి నరఘోష ఇవి తీసేసేవి, ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. ఎవరైతే మరి ఇంకా రకరకాల కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఇలాంటివన్నీ కూడా, డిమార్ట్లు ఇలాంటివన్నీ బిజినెస్లు బాగుంటాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు బాగుంటాయి. ఇలాంటివన్నీ కూడా మీరు చేసుకునేటటువంటి వాళ్ళు ఇంకా బాగా కలిసి రావాలంటే మీ వ్యక్తిగత జాతకాలు మనం చూడాల్సినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఆ వ్యక్తిగత జాతకాల కోసం మనల్ని సంప్రదించండి. ముఖ్యంగా కన్యారాశి వారికి ఒకే ఒక పాయింట్ చెప్తున్నాం, భార్యాభర్తల మధ్య ప్రాబ్లం అనమాట. ఈ ప్రాబ్లమ్ను సెటిల్ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ శనికి బాగుండలేదు కాబట్టి శనీశ్వరుడికి పూజలు, ఆంజనేయ స్వామి వారికి ఆ తమలపాకులతో పూజలు, అప్పాలు పెట్టండి నైవేద్యము. అండ్ ఈ యొక్క చక్కగా బిర్యానీ చేసి మొత్తం ఈ యొక్క ఆ పేదవాళ్ళందరికీ కూడా పంచండి. మరి ఈ రకంగా.